నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. మేము శ్రీశైలం వెళ్ళాము అన్నాం కదా, వెళ్ళేటప్పుడు శ్రీశైలం నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు ఏ హోటల్లో తిన్నాము అంటే బటర్ఫ్లై ఫుడ్. ఇదేనండి బటర్ఫ్లై ఫుడ్. ఇది చాలా చాలా బాగుందండి. లేడీస్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎందుకంటే washrooms చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. ఇలా చాలామంది బస్సులో వెళ్ళినా కూడా మేము కూడా అందరం కలిసి బస్సులో వెళ్ళాము. ఇలా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే రూమ్స్ కూడా మెయిన్ హాల్ ఒకటి ఉంటే మళ్ళీ 2 రూమ్స్ పెద్ద పెద్దవి ఉన్నాయి, అందులో కూడా మనం కూర్చొని తినచ్చు సపరేట్గా. అలా అని చెప్పి మేము వచ్చేటప్పుడు కూడా ఇందులోనే వచ్చాము. ఒకసారి చూడండి ఎంత బాగుంటుంది. ఇది ఒక రూమ్ అన్నమాట. ఇక్కడికి వెళ్ళంగానే పిల్లలు కూడా చక్కగా ఫొటోస్ వీడియోస్ తీయించుకుంటున్నారు ఫుడ్ ఆర్డర్ చేశాక వచ్చేలోపు అని చెప్పేసి. ఇక్కడైతే ఫుడ్ కూడా టేస్ట్ బాగుందండి. దోశ కానీ ఇడ్లీ కానీ వడ కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ ఏంటంటే ఇలా సపరేట్ సపరేట్ టేబుల్స్ ఉన్నాయి, ఒక రూమ్ అనమాట. సపరేట్ రూమ్లోనే ఎవరైనా ఇలా బస్సులో వెళ్తున్నా ప్లాన్ చేసుకున్నా చక్కగా పిల్లలున్నా ఎవరైనా సరే చక్కగా వెళ్ళిపోవచ్చు ఈ హోటల్కి అయితే. చూస్తున్నారుగా ఈ రూమ్ వచ్చేసి ఎంత పెద్దగా ఉందో, చక్కగా ఒక 20 పైన కూర్చోవచ్చు చక్కగా. ఇందులోనే 20 మెంబర్స్ దాకా కూర్చోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక బయట వచ్చేసి టిఫిన్ తిన్న తర్వాత ఇలా పిల్లలు కూడా చక్కగా ఆడుకోవచ్చు అనమాట బయట తిరుగుతూ. క్లైమేట్ కూడా చాలా చక్కగా ఉంది, చెట్లు ఉన్నాయి, చల్లగాలి వస్తుంది, బాగుంది. ఇది వచ్చేసి వచ్చేటప్పుడు లంచ్ టైంకి అనమాట. మేము ఫ్రైడ్ రైస్ నాను తీసుకున్నాము, పన్నీర్ కర్రీ, అవి కూడా బాగున్నాయి చక్కగా టేస్ట్గా. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని మాత్రమే నేను పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you all.